ఘోర విషాదం. కొంతమంది వెధవలు చేసిన పని దేశానికే మచ్చ తెచ్చే విధంగా అయితే కనుక ఇప్పుడు జరిగింది. తీవ్ర ఆగ్రహంలో మోడీ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రపంచ దేశాలకు భారతదేశం అంటే ఎంతో గౌరవం, అలాగే సోదరభావం కూడా ఉంది. ఇండియా అంటే వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం, ప్రపంచ దేశాలను శాసించగలిగే శక్తి గల దేశం, ఎంతోమంది యువశక్తి కలిగి ఉన్న గొప్ప దేశం. అయితే ఇప్పుడు ఇదంతా ఒకవైపు ఉంటే ఇంకా అఘాయిత్యాలు, అకృత్యాలు, ఆడపాలపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఏకంగా ప్రపంచ దేశాల ముందు మన దేశం పరువు తీసే ఘటన ఒకటి వెలుగు చూసింది. విదేశీ మహిళా బైక్ రైడర్పై మన దేశంలో సామూహిక అత్యాచారం జరిగింది. భారతదేశం అన్ని రంగాల్లో దూసుకుపోతోంది అంటూ పర్యాటకంగా కూడా ఇండియాకి మంచి పేరుంది. మన దగ్గర ఉన్న చారిత్రక కట్టడాలు, పుణ్యక్షేత్రాలు, ప్రసిద్ధ దేవాలయాలకు విదేశీ టూరిస్టులు ఎక్కువగా వస్తూ ఉంటారు. అలాగే విదేశీ యూట్యూబర్లు, వ్లాగ్స్ చేసేవాళ్ళు మన దేశ సంస్కృతిని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటారు. అలా మన దేశ గొప్పతనాన్ని చాటుతూ ఇండియాని ఎక్స్ప్లోర్ చేస్తున్న ఒక స్పానిష్ బైక్ రైడర్పై ఒక గ్యాంగ్ దారుణాన్ని కొడిగట్టింది. ఆమెపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ప్రపంచ దేశాల ముందు దేశం తలదించుకునేలా చేసిన ఈ ఘటన జార్ఖండ్లో వెలుగు చూసింది. జార్ఖండ్ డుంకా జిల్లాలో 35 ఏళ్ల స్పానిష్ బైకర్పై గ్యాంగ్ రేప్ జరిగినట్లుగా ఆరోపణలు వచ్చాయి. ఆమె భర్తపై 7 యువకులు దాడి చేసి ఆ తర్వాత ఆ మహిళపై అత్యాచారానికి పాల్పడినట్లు చెప్తున్నారు. శుక్రవారం ఈ ఘటన జరగ్గా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనలో దిహా పోలీస్ స్టేషన్ పరిధిలోని కుర్మహట్ ప్రాంతంలో జరిగింది. ఘటన జరిగిన తర్వాత ఇన్స్టాగ్రామ్ వేదికగా తమకు జరిగిన అన్యాయం గురించి ఆ జంట వీడియో రూపంలో వెల్లడించారు. ఆ తర్వాత ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అంతేకాకుండా అంతర్జాతీయంగా మన దేశం పరువు మంటగలిసేలా చేసింది. ఆ వీడియోలో మహిళా రైడర్ ఇలా చెప్పుకొచ్చింది: మాకు జరిగిన ఈ ఘటన ఇంకెవ్వరికీ జరగకూడదు. 7 వ్యక్తులు నాపై అత్యాచారం చేశారు. వాళ్ళు మమ్మల్ని కొట్టారు, మమ్మల్ని దోచుకున్నారు. నాపై అగత్యం చేయాలనేదే వారి ఉద్దేశం. మేము ప్రస్తుతం పోలీసుల సంరక్షణలో ఆసుపత్రిలో ఉన్నాం. ఈ ఘటన ఇండియాలో జరిగిందంటూ ఆ బాధితురాలు చెప్పుకొచ్చింది. ఈ ఘటనపై డుంకా ఎస్పీ స్పందించారు. అందులో నిందితులు అందరినీ గుర్తించాం, వారిలో 4గురిని అదుపులోకి కూడా తీసుకున్నామని వెల్లడించారు. బాధితురాలు పోలీస్ పెట్రోల్ వ్యాన్ ఆపి సహాయం కోరినట్లు చెప్పుకొచ్చారు. అప్పుడు వాళ్ళు తీవ్రంగా గాయపడి ఉన్నారు. పోలీసులు వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. వారిని ఒక సురక్షిత ప్రాంతంలో ఉంచడమే కాకుండా మెజిస్ట్రేట్ ఎదుట వారి స్టేట్మెంట్ని రికార్డ్ చేశారు. ప్రస్తుతం ఈ ఘటన ప్రపంచవ్యాప్తంగా దేశ పరువు గౌరవాన్ని మంటగలిసేలా చేసింది. ఇలాంటి దారుణాలు జరగడం మన దౌర్భాగ్యం అంటూ మేధావులు తలలు పట్టుకుంటున్నారు.